సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుతూ రాష్ట్రంలో మానవాళి పాడి పంటలతో, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో సుభిక్షంగా ఉండాలని కోరుతూ వివిధ రాష్ట్రాల పీఠాధిపతులు తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంకు చేరుకున్నారు. నేడు పిఠాపురంలో ఆలయాలను సందర్శించి శనివారం గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. పీఠాధిపతులు సుమారు 130 వాహనాల్లో చేరుకున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా కోరంగి ఎస్ఐ సత్యనారాయణ దగ్గరుండి పర్యవేక్షించారు. సుంకరపాలెం గ్రామంలో శంకర్ రెసిడెన్సీ, కాపు కళ్యాణ మండపం తదితర విశ్రాంతి గదుల్లో బస చేశారు.
एक तरफ आया, आप लोग कैसे घूम रहे हो? वो ये कहाँ रख रहे हैं? निर्माल अभी इसमें डाल दे, इसमें डाल दे लो, इसमें उसमें रख लो। अभी चलेंगे वहाँ पे विसर्जन कराएंगे गोदावरी। पार कर गए तो हो गई परिक्रमा। इतना ही नजदीक है।
हाँ, रुक जाओ।
बहुत बढ़िया लग रही है। आधा किलोमीटर का, कम से कम आधा पौन किलोमीटर का पुल है।
జై శ్రీరామ్. గోదావరి పరిక్రమ త్రయంబకేశ్వరం నుంచి రాముడు చేసినటువంటి ప్రదక్షిణ. అందరూ గోదావరి దాటకుండా ఇక్కడికి భద్రాచలం నుంచి దర్శనం చేసుకొని యానంకు రావడం జరిగింది. ఇక్కడ 600 మహాత్ములు ఉన్నారు. ఈ నుంచి మళ్ళీ రేపు పొద్దున మిట్టాపురంకి వెళ్ళి దత్తాత్రేయుని దర్శనం చేసుకొని ఇక్కడ స్టే చేసి ఆడి నుంచి మళ్ళీ సిప్పు లోపల గోదావరి దాటకుండా ఈ ప్రాంతాల నుంచి మరి ఇక్కడ బైక్లు, ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ ఈ ప్రాంతం నుంచి ఇక్కడికి వెళ్తాయి. మళ్ళీ వాళ్ళందరూ సిప్పులో నుంచి వెళ్ళి దాటకుండా ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ యథావిధిగా మళ్ళీ నాసిక్ వెళ్ళి అప్పటి వరకు క్లోజ్ అవుతుంది. ఇది రాముడు చేసిన ప్రదక్షిణ కాబట్టి ఆ మహాత్ములు సంతులు కూడా ఇప్పుడు ఈ ప్రదక్షిణాన్ని చేయడం అనేది జరుగుతున్నది.
ఇప్పుడు మనం గోదావరి దాటకుండా మీరు గోదావరి ప్రయాణం చేస్తారు సార్?
గోదావరి పక్క నుంచి ఇక్కడ నుంచి వెళ్తాము. ఇప్పుడు ఇక్కడ నుంచి భాగం నుంచి అయితే మనము లెఫ్ట్ సైడ్ నుంచి ఇక్కడికి వచ్చేస్తాము, మళ్ళీ రైట్ నుంచి అక్కడికి వెళ్ళిపోతాం అన్నమాట.
అంతర్వేది చివరి స్టేజ్ అండి. అంతర్వేది చివరి స్టేజ్.
స్టేజ్.
ఓకే.
ఓకే.